హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని, సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పేసి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు పౌర్ణమి చంద్రగ్రహణము, పైగా ఈ బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అందించాలనుకుంటే ఈరోజు రాత్రి 11 గంటల లోపు నువ్వు ఊహించని శుభవార్త వింటావు. మనకు బాబాగారు ఒక మంచి సందేశాన్ని ద్వారా మన ముందుకు వచ్చారండి. ఇలాంటి బాబాగారు ఎందుకు అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారా తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ కూడా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి ఇవ్వండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. ఇక మీ జీవితంలో ఒక ఊహించినటువంటి పెద్ద మార్పును తప్పకుండా చూస్తావు. ఒక మంచి శుభవార్తను తప్పకుండా వింటావు. ఈ సాయిపై పూర్తిపై నమ్మకంతో నేను చెప్పినటువంటి ఈ సందేశాన్ని ఆలకించు. ఎప్పుడు కూడా నేను చెప్పినటువంటి సందేశాలను వింటూ ఉండడం వలన నీ మనసుకు చాలా ప్రశాంతత కలుగుతుంది. ఈ సాయి సందేశాలను ఆలకించిన వారు ఎవరికి కూడా ఇంతవరకు నష్టం అనేది జరగలేదు. ఒకవేళ మీరు నా సందేశాలని వినకపోయినా పర్వాలేదు, నేను ఎప్పుడు కూడా నిన్ను కంటికి రెప్పలాగా కాచుకుంటూ ఉంటాను. ఎప్పుడు కూడా ఒక తండ్రి తన పిల్లలను ఎలా భద్రంగా కాపాడుకుంటూ వస్తారో అలాగా ఈ సాయి మిమ్మల్ని ఎప్పుడు కూడా బిడ్డల స్థానంలో నిలబడి, తండ్రి స్థానంలో నిలబడి తన బిడ్డలను ఎలా కాపాడుకుంటూ వస్తారో అలాగే మిమ్మల్ని కాపాడుకుంటూ ఎప్పుడు కూడా మీ వెన్నంటే ఉండి మిమ్మల్ని ప్రతి పనిలోనూ ముందుకు వెళ్ళడానికి మిమ్మల్ని అడుగడుగునా నేను కాపాడుతూనే ఉంటాను. ఏ పనిని ప్రారంభించినా ముందుగా నా నామస్మరణ చేసి ప్రారంభిస్తే కనుక మీకు ఎప్పుడు కూడా ఏ కష్టం వాటిల్లదు. ఒకవేళ మీ ఇష్టదైవ నామస్మరణ పార్ట్ పఠిస్తూ ఉండండి. ఎప్పుడు కూడా అలా ఉండడం వలన మీ జీవితంలో ఎలాంటి కష్టాలు ఉన్నా సరే తప్పకుండా అవి వెంటనే మటుమాయమైపోతాయి. మీ మనసులో ఉన్నటువంటి, మీ మనసులో మెదిలేటువంటి ఆలోచనలను ఈ బాబా అలక్ష్యం చేయకుండా ఎప్పుడు కూడా వింటూనే ఉంటాడు. మీ మదిలోని ఉన్నటువంటి ప్రశ్నలన్నిటికీ నా సమాధానాలను నేను తప్పకుండా మీకు తెలియజేస్తాను. మీ మదిలో మెదిలేటువంటి ఆలోచనలు కావచ్చు, లేదా నువ్వు అడిగేటువంటి ప్రశ్నకు కావచ్చు, ఈ బాబా ఇచ్చేటువంటి సమాధానం నువ్వు తప్పకుండా విని తెలుసుకోవాలి. కాదనకుండా నీ చెప్పే మాటలను పూర్తిగా ఆలకించిన తర్వాతన దేని గురించి చెప్తున్నాననేది నీకు బాగా అర్థమవుతుంది. అలాగే నీ సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని నేను తప్పకుండా చూపిస్తాను. తగినటువంటి పరిష్కారం కూడా ఇప్పుడు నేను చెప్పేటువంటి మాటల్లోనే నీకు పూర్తిగా అర్థమవుతుంది. కాబట్టి ఏ మరపాటును విడిచి ఈ సాయి చెప్పే మాటను ఒక్క నిమిషం పూర్తిగా ఆలకించు. నిన్ను నిన్నుగా అమితంగా ప్రేమించే వారిలో ఈ బాబా ఎప్పుడు కూడా ఉంటాడని విషయాన్ని నువ్వు మర్చిపోతున్నావు కదూ. అయినా ఈ చిరుకోపం నీకు నాకు సహజమే. నీ కోరిక, నీ సమస్య తీరలేదని నాపై అలిగి మారం చేయడంలో నిజంగా అసలు నీకు నువ్వే సాటి. అసలు నీకు నాకు ఎన్నో జన్మల బంధం ఉంది. నీకు అవసరం అయితే చాలు చిన్న పిల్లవాడిలాగా మారం చేసి తీరుతావు, ఎన్నో కబుర్లు చెప్తావు, బాబా అది ఇది అని చెప్పి చాలా మాటలు చెప్తూ ఉంటావు. కానీ నీకు సహాయం అందిన వెంటనే అసలు ఈ సాయి ఊసే ఉండదు కదూ. ఏదో సరదాగా అంటున్నాలే చూడు బంగారు, లోకంలో ఏది కూడా శాశ్వతం కాదు అని నీకు తెలిసి కూడా నువ్వు ఎందుకు ఇంతలా ఆలోచిస్తున్నావో? లేని వాటికి పరుగులు తీయకుండా భగవంతుడు ఇచ్చినటువంటి జీవితంలో తృప్తిని వెతుక్కోవాలి. అందులో ఎలా సంతోషంగా ఉండాలనే దానిపై తప్పకుండా అన్వేషణ చేయాలి. అప్పుడే నీ ఆనందాన్ని ఆపడం ఎవరి తరం కాదు. ఈ ప్రకృతి దేవుడిచ్చినటువంటి గొప్ప వరం. అలాగే మీ జీవితం కూడా ఆయన ఇచ్చినటువంటి గొప్ప బహుమతే. దానిని మీరు జాగ్రత్తగా అమలు పరుచుకుంటూ సంతోషంగా ఉండకుండా లేని ఆనందాల కోసం మనశ్శాంతిని కూడా కోల్పోతున్నారు. నీకు ఈ సాయి ఏం చెప్తే నమ్ముతారు? నువ్వు అడిగి అడగగానే నిమిషాల్లో నీ కోరికను సమస్య నుండి బయటపడవేస్తే అప్పుడు నీకు బాగా మేలు చేసినట్టుగా భావించి ఇంకాస్త నన్ను ఎక్కువగా ప్రేమిస్తావు. ఈ కష్టం కాస్త ఎక్కువ అవ్వడం ప్రారంభించిన నిమిషమే నన్ను నువ్వు ద్వేషిస్తూ నాకే ఎందుకు నీ జీవితాన్ని ఇచ్చావని వెంటనే బెంగపడిపోయి సంతోషం, ఆనందం ఇవేవి కూడా శాశ్వతం కాదు కదా. మరి ఈ నిమిషంలో ఉన్నవారు మరో నిమిషంలో ఆనందించిన నిమిషంలోనే ఎప్పుడు కూడా దుఃఖిస్తూ ఉంటారు. వారిని నువ్వు ఎప్పుడు చూడలేదా? అదంతా కూడా వారి యొక్క కర్మానుసారం జరుగుతుంది. కర్మను తప్పించుకోవడం భగవంతుడి తరం కూడా కాదని నీకు తెలియదా? అయినా కూడా ఎప్పుడు ఆలోచిస్తూ ఉన్నావు. నీ మధ్యలో ఉన్నటువంటి ప్రశ్నలన్నిటికీ కూడా నేను చెప్పేటువంటి సమాధానం ఈరోజు నీకు తప్పకుండా మంచి రోజును, వ్యక్తిత్వాన్ని, నీకు జీవితంలో ఒక మంచి ఆశయాన్ని నువ్వు కోల్పోకుండా జాగ్రత్తగా నేను చెప్పే మాటలన్నీ విని అర్థం చేసుకో. కర్మని ఎవరు కూడా తప్పించుకోలేరు. నువ్వు కర్మను అనుభవిస్తున్నప్పుడు కూడా భగవంతుడి సహకారం నీకు పూర్తిగా ఉండే తీరుతుంది. ఆ సమయంలో నీకు ఎవరి తోడు ఉండకపోయినా ఒక కనిపించినటువంటి శక్తి మాత్రం నిన్ను చాలా జాగ్రత్తగా కనిపెట్టుకొని మరీ ఉంటుంది. నీ మనసులో ఉన్నటువంటి మనోవేదనంతా కూడా తెలియదా? నువ్వు కుమిలిపోవడం తప్ప, నువ్వు ఎక్కువగా ఆలోచించి నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడం తప్ప ఇంకేమీ ఉండదు. అంతగా ఆలోచించే ప్రయత్నం అసలు చేయవద్దు. లోకంలో కనీసం వసతికి, తిండికి, కట్టుకోవడానికి, కనీసం తలదాచుకోవడానికి కాస్త స్థలం కూడా లేని ఎటువంటి అభాగ్యులు ఎందరో ఉన్నారు. ఒక్కసారైనా చూసావా వారందరినీ? ఒక్కసారి నీ దృష్టిలోకి తెచ్చుకో. వారందరిలో నేను లేరని కాస్తైనా సంతోషించు. కాస్తైనా ధైర్యంగా తెచ్చుకో. అలాంటి జీవితం నీకు రాలేదని సంతోషించు. వారు అనుభవించే కష్టం కన్నా నీది అసలు కష్టం కాదని తెలుసుకో. ఆ తర్వాత అప్పుడు ఆలోచించు, వారి కష్టం ముందు నీ కష్టం, నీ సమస్య ఏ పాటిదోనని. అంతేకాని లేని వాటి కోసం పరుగులు పెడుతూ ఉన్నటువంటి విలువైన జీవితాన్ని, ఉన్న ఆనంద క్షణాలను మాత్రం దూరం చేసుకోవద్దు. ప్రతిరోజు నువ్వు నాకు విన్నవించుకోవలసినటువంటి అవసరం ఏమీ కూడా లేదు. బాబా నా సమస్య ఇది, నా కోరిక ఇది అని ప్రతిరోజు చెప్పాల్సిన అవసరం లేదు. ఒకసారి చెప్తే చాలు. ఆ సమస్య గురించి నేనైతే అసలు మర్చిపోలేను. ఇక నువ్వు ఆ సమస్య గురించి మర్చిపోవద్దు. నీ పని ఎలా ఉందని వహించు. నీ పని అందు నేను శ్రద్ధ వహిస్తాను. అది ఎప్పుడు ఇవ్వాలా, అలాగే ఏ క్షణాన నీకు ఇవ్వాలా, ఏ రోజు నీకు ఈ వద్దకు చేర్చాలనేది నాకు బాగా తెలుసు. అప్పటి వరకు ఆ సమయం రాగానే తప్పకుండా ఆ క్షణాల్లో అది నీకు అందేలాగా చేస్తాను. దేనికైనా కానీ సమయం అనేది ఉంటుంది కదా. కాలమే సమయం తప్పకుండా సమాధానం చెప్తుంది. ఎంతటి భాగ్యవంతమైన జీవితాన్ని ఇచ్చానో నువ్వే ఒకసారి గమనించుకో. అప్పుడు నీకు అవగతం అవుతుంది. ఆరోగ్యాన్ని ఇచ్చాను, తిండికి బట్టకు ఎలాంటి లోటు లేకుండా చేస్తున్నాను. ఇవి చాలదా? ఇంకా నీకు కుటుంబానికి పోషించే శక్తిని కూడా నీకు ఇచ్చేటువంటి ప్రయత్నం మీదనే ఆధారపడి ఉంటుంది కదా. మరి నేను కేవలం నిన్ను ముందుండి నడిపే ప్రయత్నం మాత్రమే చేస్తాను. అంతవరకే నా బాధ్యత. తర్వాత చేసేటువంటి కష్టమంతా కూడా పూర్తిగా నీపైనే కదా ఆధారపడి ఉంటుంది. అప్పుడే నీకు కూడా కష్టంలో వచ్చే ఆనందం ఏమిటో, ఆ విలువ ఏమిటో అర్థమవుతుంది. ఎక్కువగా తొందరపడవద్దు. పనిలో ఆలస్యం జరుగుతుందని అసలు నిర్లక్ష్యం అనేది చెందవద్దు. ప్రతి పని వెనకాల ఒక పరమార్థం, ప్రతి ఆలస్యం ఒక ఆలస్యం వెనక అర్థం అనేది ఉంటుంది. ఆలస్యం అయితే ఏది ఏమిటి, నువ్వు గమ్యాన్ని చేరుకోవడమే కదా ముఖ్యం. కాబట్టి అతన్ని ప్రథమ కర్తవ్యం. కాబట్టి ఏ మాత్రం కూడా నువ్వు తొందరపడవద్దు. అలాగే నా జీవితం ఇలా అయిపోయిందని ఎప్పుడు కూడా కోలుకోనిపోవద్దు. అలా ఎప్పుడైతే నిరాశకు గురి అవుతావో ఆ క్షణంలో ఇక చేరుకోవాల్సినటువంటి గమ్యం ఇంకా ఇంకా నీకు దూరంగా కనిపిస్తుంది తప్ప నీది నీకు ఎప్పటికీ కూడా దగ్గర అనిపించదు. కాబట్టి నేను నా గమ్యానికి చేరుకున్నాను, చేరుకోబోతున్నాను అని ఆశతోనే బ్రతకాలి తప్ప ఇక ఎప్పటికీ కూడా నేను చేరుకోలేనేమో అని మనసులో అనేక దృష్టితో నువ్వు ఇప్పుడు కూడా ఆలోచించవద్దు. నేను ఇలా చూస్తూ ఉంటే నిజంగా నాకు ఎంతో బాధగా ఉంటుంది. నువ్వు దుఃఖంతో మనసు నిండా బాధతో సతమతం అవుతూ ఉంటే గనక ఎవరికి చెప్పుకోవాలో ఏం చేయాలో తెలియనటువంటి దీన స్థితిలో ఉన్నావని నాకు తెలియదా ఏమిటి? దాని గురించి నువ్వేమీ బెంగపడాల్సిన అవసరం లేదు. నేను ఒకటి చెప్తున్నాను, నువ్వు చేయవలసినటువంటి కష్టం నువ్వు పూర్తిగా చేయి. తర్వాత నాకు నీ కష్టం అనేది నేను తప్పకుండా తీరుస్తాను. ఆ కష్టం వల్ల వచ్చేటువంటి ప్రతిఫలం ఎంతటి వాళ్ళనైనా నీ వచ్చే తీరాలని ఆ బాబా నీకు నిలదీసి అడుగు. నీకు తగినటువంటి ప్రతిఫలం నీకు ఎలా రాకుండా ఉంటుందో నేను చూస్తాను. అలా కాకుండా ఏది ప్రయత్నం చేయకుండా, ప్రయత్నం ఏమీ కూడా మొదలు పెట్టకుండా మొదట నుండే నువ్వు నా సహకారం నీకు కావాలంటే ఎలా చెప్పు? మొదట్లోనే నీకు అన్ని లాభాలే కనిపించాలంటే అది అసలు కూడా మంచి పనేనా? నువ్వు ఏదైనా కానీ మొదలుపెట్టినప్పుడు అందులో నీకు ఎన్నో అవాంతరాలు ఎదురవ్వచ్చు. నువ్వు కింద పడి పైకి లేస్తూ ఉన్నప్పుడు ప్రతిసారి ప్రతి ఒక్కరిసారి అది తెలుసుకోవచ్చు. కానీ ఒకేసారి ఏదైనా కానీ రమ్మంటే రాదు. అదృష్టమైన లేదంటే విషయమైన ఏదైనా కానీ నువ్వు అనుకోగానే జరిగిపోదు కదా. కాబట్టి దానికి సమయం ఉంటుంది. ప్రతి సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య మనకు ఎన్ని గుణపాఠాలు నేర్పిస్తుంది. మనకు తెలిసినటువంటి నిజాలను అలాగే మనలోని శక్తి సామర్థ్యాలను నైపుణ్యాన్ని బయటకు తీసేలాగా చేయిస్తుంది. సమస్య అంటూ వచ్చినప్పుడే కదా మనలో ఉన్నటువంటి తెలియని విషయం ఏదో బయటపడేది. అప్పుడే మనలో మనకు పట్టుదల, ఏదైనా కానీ చేయగలిగినటువంటి ధైర్యం రెండు వస్తాయి. అప్పుడే మన సొంతంగా ఆలోచన చేసేటువంటి గొప్ప ప్రయత్నం మొదలు పెడతాం. తర్వాత నీకు ఇలా అనిపించవచ్చు, నేను ఒక్కడినే ఎలా మొదలు పెట్టాలి, నాకు సహాయంగా మరెవ్వరు కూడా లేరు, నాకు నేను ఎలా ఆలోచించుకుంటూ పోతూ ఉంటే రోజులు గడిచిపోతున్నాయి తప్ప ఎప్పుడు కూడా నేను అసలు లాభం కానీ లేదంటే నాకు సహాయం కానీ నిలబడిన వారు ఎవరు కూడా లేరని అనుకోవద్దు. ఎందుకంటే నువ్వు ఎప్పుడైతే ఈ సాయిని నాకు అండగా ఉన్నాడని పరిపూర్ణంగా నమ్ముతావో అప్పుడు నీకు ఎటు చూసినా కూడా నా రూపం నీకు తారసపడుతుంది. అప్పుడు నువ్వు ఒంటరిగా ఉన్నానని, ఒంటరిగా నీ ప్రయత్నాన్ని మొదలు పెడుతున్నానని అస్సలు ఎప్పుడు కూడా ఆ ఊసే నీకు రాకుండా చూసుకుంటాను. అన్నిటి నుండి నీకు విముక్తి కలిగించేలా చేస్తాను. గొప్ప గమ్యానికి నేను వెళ్ళేలాగా ఈ సాయి నిన్ను అనుగ్రహించబోతున్నాడు. ఈ గమ్యాన్ని నువ్వు చేరుకోవడమే నీ ప్రథమ కర్తవ్యం. కాబట్టి ఆ గమ్యం నువ్వు చేరుకునేంత వరకు నీకు తోడుగా నేను సదా ఉంటాను. నీ కుటుంబంతో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు కావచ్చు, లేదంటే నువ్వు ఎన్నో రకాలుగా కలలు కంటున్నటువంటి నీ జీవితం కావచ్చు, ఇక నీ జీవితం కోసం కావచ్చు, ఏదైతేనేమి నీ లక్ష్యాన్ని నువ్వు తప్పకుండా పొందే విధానంగా నా సహకారం ఎప్పుడు నీకు పూర్తిగా ఉంటుందని ఎల్లవేళలా మర్చిపోకుండా ఎప్పుడు కూడా జ్ఞాపకం తెచ్చుకుంటూ నువ్వు ప్రతిరోజు కూడా కష్టించి ప్రయత్నించేస్తావని ఈ సాయిని నుండి ఆశిస్తున్నాడు. నా మాటలో ఎంత సత్యం ఉందనేది నేను చేస్తున్నటువంటి పనుల వలన నాలో ఎటువంటి ఇదైనా కావచ్చు మార్పు వచ్చిందనే దాని ప్రతిదోని రోజు నన్ను ఒకసారి జాగ్రత్తగా పరిశీలించుకొని చూసుకో. ఒక మనిషితో మాట్లాడితే ఆ మనిషి ప్రశాంతంగా ఉండాలి. ఆ మనిషి కనిపిస్తే ఎంత బాధలో ఉన్నా కూడా నీ మనసులు తేలిక పడిపోవాలి. అయినప్పటికీ కూడా నేనిన్ని మంచి విషయాలు చెప్పి ఏం లాభం? అన్నీ వింటూ ఉంటావు, ఆ జ్ఞానం కూడా ఉంది నీలో, అవివేకి కూడా నీలో తొలగిపోవడం లేదు. అసలు నీలో ఉన్నటువంటి లోపం ఏంటో తెలుసా? ప్రతి ఒక్కరు కూడా ఏదో జరిగిపోతుందని, లేదంటే ఆ సమస్య నన్ను, నాకు కుటుంబాన్ని ఏదైనా చేస్తుందేమోనని విపరీతమైనటువంటి ఆవేదనతో, ఆలోచనతో సతమతం అయిపోతూ ఉన్నావు. ముందు ఆ సమస్య నన్ను ఏమీ చేయలేకపోయినా కూడా లేనిపోని ఆలోచనలతోటి నీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడం లేదు. కనీసం నీ కుటుంబ సభ్యులతోనైనా కానీ కాలం గడపడం లేదు. ప్రస్తుతం నీ మనసు ఎవరు ఏం చెప్పినా కూడా వినే పరిస్థితులు లేదని నేను అర్థం చేసుకోగలను. నీకు బాగా బాధ కలిగిన ఉంటూ ఉంటే ఎవరు నాకు తోడు లేరని ఒక భయానికి లోనై నిన్ను నువ్వు అసహనానికి గురి చేసుకుంటూ ఉండడం అసలు మంచి పని కాదు. అలా నువ్వు ఉండే సమయంలో నీ మనసు ఎటువంటి చెడు ఆలోచనలు కానీ ఎటువంటి తప్పుడు నిర్ణయాలు కానీ తీసుకోకుండా నిన్ను ఎంత జాగ్రత్తగా రక్షిస్తూ వస్తున్నానో తెలుసుకోదా మరి. ఇవన్నీ చేస్తుంది ఎవరనుకుంటున్నావు? నువ్వు నమ్మినటువంటి నీ బాబానే. అర్థం చేసుకోకుండా కేవలం నీ కష్టాలని సమస్యలను మాత్రమే నీ మెదడులోనే ఉంచుకొని మిగతా ప్రాపంచికమైనటువంటి విషయాలన్నింటి కూడా నువ్వు మర్చిపోతున్నావు. ఇక నీకు అవసరమైనవన్నీ కూడా సమకూర్చడం లేదని భయపడుతూ ఈ విధంగా ఆలోచిస్తూ ఉండడం మంచిదా అని చెప్పు. అసలు అది ఎంతవరకు మంచిది? ఎప్పుడైనా ఆలోచించావా? ఇంత కష్టకాలంలో నువ్వు ఉన్నా కూడా ఈ రోజు వరకు నీవు ఇంత ధైర్యంగా ఎంత హాయిగా నిలబడ్డావు అంటే ఈ బాబా నీతో ఉన్నాడనే కదా అర్థం. నీకు ఎలాంటి సహకారం లభించలేదని అంటావా? అంటే నీవు ఒకసారి ఆలోచించుకో. ఆ విషయం నీకు తప్పకుండా గుర్తొస్తుంది. ఇంకా చెప్పాలి అంటే నీకు ఈ విధంగా రోజు ఏదో ఒకలాగా గడిచిపోతుంది. మరి అటువంటప్పుడు నేను నీతో ఉన్నట్టా లేనట్టా? నేను కనుక కర్మలన్నీ ఇప్పుడే తీసినట్లయితే మళ్ళా మళ్ళా వాటిని ఎప్పుడు కూడా ఏదో ఒక రోజు అనుభవించి తీరాల్సిందే. కానీ నేను ఏమనుకుంటున్నానంటే తెలుసా, ఇన్ని రోజులు నీకు ఉన్నటువంటి చెడు కర్మలన్నీ కూడా తీసివేసి వాటి స్థానంలో మంచి కర్మలను ప్రవేశించేలా చేద్దామని అనుకుంటున్నాను. అప్పుడు నువ్వు జీవితాంతం ఎంతో ఆనందంగా సంతోషంగా జీవిస్తావు. అప్పుడు నేను చూసి నేను కూడా ఎంతో ఆనందిస్తాను. ఇక అంతా కూడా అలాగే సుఖ సంతోషాలతో ఉంటావు. ఇక నుండి ఏ జన్మలో కూడా నీకు ఎలాంటి కర్మలు అనేటివి రాకుండా నేనే చెడు కర్మలన్నీ కూడా పూర్తిగా తొలగించేసేటువంటి సమయం రాబోతుంది. అది కొద్ది రోజుల్లోనే నీకున్నటువంటి కర్మలన్నీ పూర్తిగా తొలగిపోయి నీవు భవిష్యత్ అంతా కూడా సంతోషమయం చేసుకోబోతున్నావు, సుఖంగా జీవించబోతున్నావు. కాబట్టి ఇప్పటికైనా నా మాటలపై నమ్మకం ఉంచు. ప్రశాంతంగా నీ మనసును ఆధీనంలో ఉంచుకో. నువ్వు అనుకున్నట్టుగా అంతా జరుగుతుంది. ఇంతగా చెప్తున్నప్పటికీ కూడా ఎందుకు నా మాటలపై నమ్మకాన్ని ఉంచటం లేదు అంటే నీకు ఎదురు అవుతున్నటువంటి పరిస్థితులను నువ్వు నీకు ఆ పరిస్థితులలో లొంగిపోతున్నావా, లేదంటే ఎప్పుడు కూడా వాటన్నిటినీ కూడా ఈ బాబా అయినటువంటి ధైర్యంతో నువ్వు నిలబడలేకపోతున్నావా? అసలు నాకేమీ అర్థం కావడం లేదు. నేను ఇలా చూస్తూ ఉంటే నా మనసు చాలా గాయంగా ఉంటుంది. అయితే నీకు ఎన్ని మంచి మాటలు చెప్పి నీకు ఇంత మంచి చేసి మాత్రం ఏం ప్రయోజనం లేకపోతుందని నాకు చాలా బాధగా ఉంటుంది. నాకు ధనం కావాలి, లేకపోయినా పర్వాలేదు. అలాగే నలుగురితో సంతోషంగా ఆనందంగా జీవించాలని నా కోరిక, అలాగే ప్రశాంతంగా ఆనందకరమైనటువంటి జీవితాన్ని అనుభవించాలని నా కోరిక బాబా అని అంటూ ఉంటావు కదా. మరి నీ ఇన్ని ఆలోచనలు నీ మెదడులో ఉన్నప్పుడు ఎలా ప్రశాంతంగా ఉంటావు చెప్పు? ఎలా నీ జీవితాన్ని ఆనందంగా గడుపుతావు? ఇప్పుడైతే నీ మెదడులో ఉన్నటువంటి సమస్యలన్నిటికీ ఒక చెక్ పెట్టేస్తాం. మరి ప్రశాంతమైన కానీ నలుగురితో సంతోషంగా మాట్లాడాలని లేదంటే సరదా ఉండాలని అనిపిస్తుంది. ముందు ఆ సమస్యలన్నింటినీ కూడా, నీకున్నటువంటి కష్టాలన్నింటినీ కూడా నీకు నువ్వే అవకాశం ఇచ్చిన వాడిగా కాకుండా వాటిని ఏమాత్రం కూడా లొంగిపోకుండా ధైర్యంగా నిలబడు. ఆ తర్వాత నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. నువ్వు ఎంచుకున్నటువంటి పనిలో విజయం సాధించేంత వరకు నేను నీకు తప్పక తోడుంటాను. అన్ని విధాలుగా నీకు సహాయం చేస్తాను. ఇన్ని రోజులు ఆలస్యమైందని ఇక నువ్వు విచారించాల్సిన అవసరం లేదు. ఆలస్యం అనేది నీకు ఎంత అద్భుతాన్ని ఇస్తుందో నువ్వే చూసి ఆశ్చర్యపోతావు. నిజంగా ఎన్ని రోజులు ఆలస్యమైనందుకు మంచి జరిగిందని ఓపికగా ఉండు. నీకు నువ్వే సంబరపడిపోతావు. ఇక ఆశ్చర్యపరిచేటువంటి సమయాన్ని ఈ బాబా నీకు బహుమతిగా ఇవ్వబోతున్నాడు. నాకంటూ ఇక బిడ్డలు ఎవరు లేరు కదా, మీరే నాకు బిడ్డలు. మీరు నాకు బాధపడుతూ ఉంటే నేను మిమ్మల్ని చూస్తూ నేను అస్సలు ఉండలేను. మీరు నన్ను అర్థం చేసుకోండి అని మాత్రమే చెప్తున్నాను. మీరు నన్ను నా మాటల్ని అర్థం చేసుకోకుండా ఎప్పుడు కూడా నాపై ఎంత భక్తి ఉంచినా అది ఏమాత్రం కూడా అది ప్రయోజనం ఉండదు. నాపై నమ్మకాన్ని, అచంచలమైన భక్తి ప్రేమను, నాపై విశ్వాసాన్ని ఎప్పుడు కూడా మీరు ఉంచుతారో అప్పుడే మీ జీవితం ఆనందమయమవుతుంది. అలా కాకుండా కేవలం మీకు మీరుగా సలహాలు ఇచ్చుకుంటూ మీ మనసును మీ పనులు మీరు చేసుకుంటూ పోతూ ఉంటే నేను చెప్పిన మాత్రం ఏం లాభం ఉంటుంది? నేను ఎన్ని మంచి మాటలు చెప్పిన మాత్రం ఏం సంతోషం ఉంటుంది? ఈరోజు నీకు మరల చెప్తున్నాను, నువ్వు దేని గురించి అతిగా కూడా కంగారు పడవలసిన అవసరమే లేదు. అన్నీ జరగవలసినటువంటి సమయానికి తప్పకుండా జరిపిస్తాను. ఏది కూడా ఆగమంటే ఆగిపోదు. నిరంతరం నీ ఇష్ట దైవంపై నమ్మకం ఉంచి ఆయన నామాన్ని స్మరిస్తూ ఉండు. నువ్వు తట్టుకోలేనంత పెద్ద కష్టం వస్తే నేను చూస్తూ ఉండలేను కదా. నీకు తోడుగా తప్పకుండా ఉండి రక్షిస్తాను. ప్రతి జన్మలో నేను నీ వెంటే ఉంటాను. నీకు అనుకున్నటువంటి ప్రతిఫలం వెంటనే కనిపించలేకపోయినా తర్వాత రోజుల్లో నువ్వు కోరుకున్న విధానంగా నీ జీవితం ఉండేలా చేస్తాను. ఇక నువ్వు తప్పకుండా మంచి జీవితాన్ని అనుభవిస్తావని నేను నీకు మాట ఇచ్చి మరీ చెప్తున్నాను. విజయం తప్పకుండా నీకు సొంతమయ్యే తీరుతుంది. నాకు భగవంతుడు పూర్తి బాధ్యతను అప్పగించాడు. మీ యొక్క మంచి చెడులు మిమ్మల్ని తరింపచేసేటువంటి బాధ్యతను అప్పగించాడు. మరి నా కర్తవ్యాన్ని నేను పూర్తి చేయాలి కదా. ఇక నిన్ను నువ్వు తెలుసుకొని ఒకసారి ఏం చేస్తున్నానా, ఎలా ఆలోచిస్తున్నానా అని, ఎలా నా ప్రవర్తన ఉంటుందా అనేది ఒకసారి నీకు నువ్వుగా పరిశీలించి చూసుకో. ఆ తర్వాత ఏదైనా కానీ నీలోనే దాగి ఉన్నటువంటి తెలుసుకో. నీ యొక్క అంతరాత్మని పూర్తిగా ఆలకించి విను, దానికి అనుకూలంగా విను. నీ అంతరాత్మతో పూర్తిగా ఆ భగవంతుడే కొలువై ఉంటాడని, అది నువ్వు తప్పు చేస్తే తప్పని, మంచి చేస్తే మంచి అని అందరికన్నా ముందే ఈ అంతరాత్మే తెలుసుకొని నీకు తెలియబరుస్తుంది. ప్రతి ఒక్కరు కూడా బాబా నీకు తెలియంది ఏముంది అనేవారే కానీ బాబా చెప్పింది ఎవరు కూడా లేరు కదూ. ఇది ఈ సాయి తీసుకున్నటువంటి నిర్ణయం. ఒక ఆశ్చర్యానికి నువ్వు లోనై మంచి విజయాన్ని పొందేటువంటి అవకాశం నీ జీవితంలో రాబోతుంది. నీకనుండైన ఆలోచనలన్నీ కూడా మానుకొని ప్రశాంతంగా ఉంటానని నాకు మాట ఇస్తావు కదూ. సంతోషంగా ఉండండి. సో విన్నారు కదండి బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చితే కనుక తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళు మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీకు ఎలాంటి బాధలు కానీ కష్టాలు ఉన్నా కానీ ఆ బాబా గారిని అయితే కలుసుకోండి, అంతా మీకు మంచి జరుగుతుంది. ఆ బాబా గారి ఆశీస్సులు మీ అందరిపైన ఉంటాయి. మంచి సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి బాబాగారి ఆశీస్సులు మీ కుటుంబంపై ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తున్నారు కాబట్టి ఆయన మాటలు కనుక అర్థం చేసుకొని ఎప్పుడు కూడా ఆయనపై భక్తిని ఎప్పుడు ఏమాత్రం కూడా ప్రయోజనం ఉండదు. నాపై నమ్మకాన్ని ఉంచుకోండి, అంతా మంచి జరుగుతుందని బాబాగారు అయితే ఎప్పుడు మనకి చెప్తూనే ఉంటారు. ఎప్పుడు విశ్వాసం ఉంటుందో అప్పుడే అతని జీవితం ఆనందం అవుతుందని బాబాగారు చెప్తూ ఉంటారండి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. ఓం సాయిరామ్.